Senior heroine Shobana గారు అంటే తెలియని వారు ఉండరు. ఎలాంటి భావోద్వేగాన్నైనా చిటికలో వ్యక్తీకరించే సుందర సుమధుర కావ్యాలు ఆమె కళ్ళు. అందం, అభినయం, నాట్యం మేటి కలయిక shobana గారు. సినిమాలో నటించిన ఎక్కడ హుందాతనాన్ని కోల్పోలేదు. సంప్రదాయ చీరకట్టులో మెరిసినా, మోడ్రన్ డ్రెస్సులు మాయి చేసినా తను తనలాగే ఉంది తప్ప ఎక్కడ అతి కనిపించనీయలేదు. అందుకే shobana గారిని వినయశీలి అని ఆమె ఆత్మీయులు తెగ మెచ్చుకుంటారు. ఒక్కసారి ఆమె అలవోకగా నిలిచిందా అజంతా గుహల నుంచి పారిపోయి వచ్చిన ఓ అత్యద్భుత శిల్ప సౌందర్యం కళ్ళెదురుగా కనిపించినంత ఆనంద పరవశులవుతారు ఆమె అభిమానులు. ఆమె అడుగు కదిపిందా ముగ్ధ మోహనత్వంతో అష్టపదులు నర్తించినట్లే అంటారు ఉబ్బి తబ్బిబ్బైన ప్రేక్షకులు. ఇటు సినిమాలకు గ్లామర్ అద్దారు, క్లిష్టమైన సన్నివేశాలలో అభినయాన్ని జోడించారు. అటు నాట్య కళాకారిణిగా శోభను తెచ్చారు. ఎంతో ఇష్టపడి నేర్చుకున్న శాస్త్రీయ నృత్యం అంటే ప్రాణం ఆమెకు. తన నటనతో దశాబ్దం పాటు తెలుగు వారిని అలరించిన shobana గారు ట్రావెన్స్కోర్ సిస్టర్స్ గా ప్రసిద్ధి పొందిన లలిత, పద్మిని, రాఖిని నాట్య కళాకారులకు shobana గారు స్వయాన మేనకోడలు. క్లాసికల్ ఇండియన్ డాన్సర్ గానే కాకుండా నటీమణులుగా కూడా వీరు పేరు పొందారు. ఆనాడే స్టార్ హీరోయిన్స్ గా ఎంతో పేరు సంపాదించారు. ఆ వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నారేమో shobana గారు కూడా సినీ క్లాసిక్ డాన్స్ రంగంలో ప్రతిభను చూపిస్తున్నారు. 1970 మార్చి 21న కేరళ తిరువనంతపురంలో జన్మించిన shobana గారు దక్షిణాదిలోని అన్ని భాషా చిత్రాల్లోనూ నటించారు. 1980, 1990 మధ్యకాలంలో మలయాళం, తెలుగు, తమిళ, హిందీ భాషల్లో పలు విజయవంతమైన చిత్రాల్లో నటించిన shobana గారు మరో ప్రఖ్యాత నటి రేవతి గారి దర్శకత్వం వహించిన ఇంగ్లీష్ చిత్రంలో కూడా నటించి అంతర్జాతీయ స్థాయిలో పేరు తెచ్చుకున్నారు. 2002లో విడుదలైన మిత్రా my friend చిత్రం విమర్శకుల ప్రశంసలను అందుకుంది. 49వ జాతీయ చిత్రోత్సవంలో ఉత్తమ ఇంగ్లీష్ చిత్రంగా పురస్కారాన్ని అందుకుంది. అంతేకాదు, ఉత్తమ నటిగా shobana గారు అవార్డును అందుకున్నారు. భారతీయ సంప్రదాయాల్లో పెరిగిన ఓ యువతి వివాహం కారణంగా విదేశానికి వెళ్లి అక్కడ సంస్కృతిలో ఇమడలేక ఇబ్బంది పడటమే కాదు, తన కూతురు ఆ సంస్కృతికి ఆకర్షితులవ్వడాన్ని నివారించలేని పరిస్థితులలో ఇంటర్నెట్ ద్వారా పరిచయమైన ఓ ఫ్రెండ్తో ఏర్పడిన అనుబంధమే ఈ చిత్ర ఇతివృత్తం. రెండు సంస్కృతుల మధ్య నలిగిపోయిన కథానాయికగా shobana గారు నటనకు ప్రేక్షకులు జేజేలు పలికారు. shobana గారు బాలనటిగా తెరపరిచయమయ్యారు. 1970లో పుట్టిన ఆమె 1972లోనే సినీ కెమెరా ముందుకు వచ్చేశారు. అమర్ ప్రేమ్ చిత్రం బాలనటిగా ఆమె తొలి చిత్రం. పెరిగి పెద్దయిన తరువాత ఆమె కథానాయికగా నటించిన తొలి చిత్రం ఏప్రిల్ 18. సహజంగానే అందంగా ఉన్న shobana గారిని తమిళ ప్రేక్షకులు ఆదరించారు. దాంతో ఇక ఆమె వెనుతిరిగి చూసుకోలేదు. అప్పటి అగ్రశ్రేణి కథానాయకులు అందరితో కలిసి నటించిన shobana గారు ఎందరో దిగ్గజ దర్శకుల దగ్గర పనిచేశారు. Aduri Gopalakrishnan, G Aravindan, K Balachandran, M Fazil, Mani Ratnam, Bharathan, Raghavendra Rao, Uppalapati Narayana Rao, Priyadarshan ఇలా ఎంతో మందితో ఆమె కలిసి పనిచేశారు. 1982లో భక్త ధ్రువ మార్కండేయ చిత్రంతో తెలుగులో అడుగుపెట్టిన ఆమె శ్రీమతి కానుక, విజృంభణ, హెచ్చరిక, మరణ శాసనం, మువ్వ గోపాలుడు, అజేయుడు, త్రిమూర్తులు, వీణ, అభినందన, ప్రజాప్రతినిధి, కోకిల, నేటి సిద్ధార్థ, అగ్నిసాక్షి, నారి నారి నడుమ మురారి, రౌడీ అల్లుడు, అప్పులప్పారావు, హలో డార్లింగ్ వంటి చిత్రాలు ఉన్నాయి. ముద్దుల మనవడు, నిప్పురవ్వ, రక్షణ వంటి చిత్రాల్లో కూడా ఆమె నటించారు. కళారంగానికి shobana గారు చేసిన సేవలకు గుర్తింపుగాను భారత ప్రభుత్వం 2014లో పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. 2 జాతీయ పురస్కారాలతో పాటు కేరళ స్టేట్ ఫిల్మ్ అవార్డును అందుకున్నారు. కేవలం సినిమా నాట్యంతోనే కాకుండా పలు టీవీ షోలలో న్యాయమూర్తిగా వ్యవహరించారు. చెన్నైలో కళాత్మన డ్యాన్స్ స్కూల్ను నిర్వహిస్తూ అభిరుచి గల విద్యార్థులకు నాట్యంలో శిక్షణ ఇస్తున్నారు. కళకు కులమత ప్రాంతీయ భేదాలు లేవని shobana గారు తరచూ చెబుతూ ఉంటారు. కళ ద్వారా ప్రపంచవ్యాప్తంగా ప్రజలకు మనోభావాలని ఎంచక్కా తెలియపరచవచ్చని ఆమె నమ్ముతారు. shobana గారు ఇప్పటి వరకు పెళ్లి చేసుకోలేదు. కానీ ఆమె ఒక పాపను దత్తత తీసుకుని పాప ఆలనా పాలనా చూసుకుంటున్నారు. ఇక shobana గారికి ప్రముఖ హీరో వినీత్ తమ్ముడు అవుతారు. ఆయన స్టార్ హీరో అన్న సంగతి మనకు తెలిసిందే. వినీత్ పలు సినిమాలు చేసి తెలుగులో కూడా ఎంతో పాపులారిటీని సంపాదించుకున్నారు. 2011లో shobana గారు ఒక అమ్మాయిను దత్తత తీసుకున్నారు. ఆమె పేరు అనంత నారాయణి. తన దత్త కూతురును ఎంతో చక్కగా చూసుకుంటూ ఫ్యామిలీ లైఫ్ ను లీడ్ చేస్తున్నారు. ప్రస్తుతం తానెంతో ఇష్టపడి నేర్చుకున్న భరతనాట్యాన్ని ఆరాధిస్తూ దేశ విదేశాలలో అవిశ్రాంతంగా నాట్య ప్రదర్శనలు ఇస్తూ నృత్య కళామ్మ తల్లి సేవకే అంకితమయ్యారు.
అయితే మలయాళ మీడియా కథనాల ప్రకారం గతంలో ఓ మలయాళ హీరోను ప్రేమించారని, అతను మోసం చేయడంతో జీవితంలో ప్రేమకు పెళ్లికి దూరంగా ఉండాలని డిసైడ్ చేసుకున్నారనే కథనాలు బలంగా వినిపిస్తూ ఉండేవి. shobana గారు రానున్న కాలంలో మరిన్ని సక్సెస్లు సాధించాలని, తన లైఫ్లో మరింత హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. మరి ఆమె నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.